వరాహ లక్ష్మీ నరసింహస్వామి కొలువైన సింహాచల క్షేత్రంలో గిరి ప్రదక్షిణ మహోత్సవాన్ని ఘనంగా జరిగింది. గిరి ప్రదక్షిణ కోసం భారీగా భక్తులు తరలివస్తున్నారు. దీంతో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అనురాధ అందిస్తారు.
భక్తుల ఇలవైపు దైవం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో సింహాచల క్షేత్రంలో మహిమాన్వితమైన భక్తుల గిరి ప్రదక్షిణ కార్యక్రమం ప్రారంభమైంది. మరి భక్తులంతా కూడా హరినామ స్మరణ చేసుకుంటూ ఈ రోజు విశాఖ సింహాచల సింహగిరి మొత్తం కూడా కాలినడకన వాళ్ళంతా కూడా తిరుగుతూ ఉంటారు. ముఖ్యంగా స్వామి కొండ పరిధి, స్వామి కొలువై ఉన్న కొండ 32 కిలోమీటర్లు ఉంటుంది. విశేష జనం ఇక్కడికి వచ్చి భక్తులంతా కూడా హరినామ స్మరణ చేసుకుంటూ కూడా స్వామిని కొలుస్తూ ఈ కొండ చుట్టూ కూడా రాత్రంతా కూడా తిరుగుతారు. గిరి ప్రదక్షిణ అంటేనే ఎంతో మహిమాన్వితంగా భక్తులంతా కూడా భావిస్తారు. ఎన్నోసారి అమ్మా మీరు రావడం, ఈ రోజు గిరి ప్రదక్షిణ చేస్తున్నారు
మాది రెండోసారి అండి, రెండోసారి. పర్వాలేదండి.
అంటే ఎందుకు చేస్తారు? ఏర్పాట్లు
ఎందుకు చేస్తున్నారా?
ఇది నాలుగోసారి అండి. సింహాద్రప్పన్న చాలా పవర్ఫుల్ దేవుడు. నిజంగా ఈ గిరి ప్రదర్శనలో చేయడం వల్ల చాలా అద్భుతాలే జరుగుతాయి. మాకు నిజ స్వరూపాలు కూడా తెలిసాయి. Thank you.
ఇక్కడ చూస్తే కనుక భక్తులంతా కూడా ఎంతో భక్తి భావంతో వాళ్ళంతా కూడా వెళ్తూ మనకి ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఎందుకంటే గిరి ప్రదక్షిణ రోజు గిరి ప్రదక్షిణ చేస్తే గనక భూమండల ప్రదక్షిణ చేశామన్నంత ఫలితం దక్కుతుంది. అందుకని చాలా మంది భక్తి భావంతో ఇక్కడికి వచ్చి గిరి ప్రదక్షిణ మహోత్సవంలో పాల్గొంటున్నారు.
I'm from Parvathipuram madam. Parvathipuram నుంచి వచ్చాం. గిరి ప్రదక్షిణకు లాస్ట్ టైం వచ్చాము, మళ్ళీ సెకండ్ టైం రావడము. లాస్ట్ టైం నేను మొక్కుని ఒక అనుకున్నాను, అది నెరవేరింది. మళ్ళీ ఈ టైం కూడా ఇంకో కోరిక మొక్కున్నాను, అది కూడా నెరవేరుతుందని నమ్మకంతో వచ్చాము మేడం.
శ్రీవత్స వక్షసం శ్రీసం శ్రీలోలం శ్రీకర గ్రహం శ్రీమంతం శ్రీనిధిం శ్రీజం శ్రీనివాసం భజే నిశం అన్నారు. స్వామివారు వెలిసి ఉన్నారు. వారు ఈ ప్రదక్షిణ చేయడం వల్ల మనకి ఎంతో శుభదాయకం, అలాగే ఆరోగ్యదాయకం, మనకు అనుకున్న కోరిక జరుగుతుంది, నెరవేరుతుంది అనే ఆత్మవిశ్వాసంతో తెలంగాణ నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి ఎంతో మంది సుమారు 8 లక్షలు 9 లక్షల మంది ఇక్కడికి విచ్చేసి ఉన్నారు. నాకు ఇక్కడ గిరి ప్రదక్షిణ చేయడం ఎంతో ఇష్టం, చాలా ఆనందం, ఎంతో బాగుంటుంది. మనం భూ ప్రదక్షిణ మొత్తం భూ ప్రదక్షిణ చేసినట్టు లెక్క. ఆ సింహాద్రి అప్పన్న ఇక్కడ కొలువై ఉండడం వల్ల ఇక్కడ ప్రజలే కాదు, దేశం మొత్తం మీద అందరూ సుభిక్షంగా ఉంటారు. అదే నా ఆత్మవిశ్వాసం. ఉంటాను.
సో దీనికి సంబంధించి అధికారులు భారీ ఏర్పాట్లన్నీ కూడా చేశారు. మరి గిరి ప్రదక్షిణలో పాల్గొనే వేలాది మంది భక్తుల కోసం ఇప్పటికే ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా పూర్తయ్యాయి. మరి హరినామ స్మరణతో సింహగిరులన్నీ కూడా మారుమ్రోగుతున్నాయి. వీడియో జర్నలిస్ట్ నిఖిల్తో అనురాధ, hmtv, Visakha.